Hi, welcome to my channel Vijaya Mucchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బేబీ వరల్డ్ షాప్ అని ఇక్కడ తునిలో ఒక షాప్ ఉందండి. ఈ షాప్లో అన్ని రకాల పిల్లలకి కావాల్సిన, అబ్బాయే కాదు అమ్మాయే కాదు, వాళ్ళకి కావాల్సిన ప్యాంటీస్ దగ్గర నుంచి అన్నీ కూడా ఉన్నాయండి. డైపర్స్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. ఇది సెకండ్ ఫ్లోర్కి వస్తానండి. ఫస్ట్ అయితే నేను జారుడు బల్లది అడిగాను. అడిగితే పైన ఉన్నాయండి అని చెప్పేసి అన్నారు. సరే కదా అని పైకి వచ్చాను. పైన ఐటమ్స్ అయితే ఉయ్యాళ్ళ దగ్గర నుంచి చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే కనుక. పిల్లలకు కావాల్సిన ఐటమ్స్ ప్రతి ఐటెం కూడా ఇక్కడ ఉంది. వేరే వేరే షాపులకు వెళ్ళి మనం వెతుక్కొని ప్రయాసపడ అవసరం లేదు. అయితే నేను స్కూల్ పిల్లల కోసం అప్పుడే ఒక 3 ఇయర్స్ బ్యాక్ నుంచే నేను అనుకుంటున్నానండి పిల్లలకి ఏమన్నా బొమ్మలు కొనాలి అని. అయితే ఎవరినైనా అమౌంట్ అడిగిన దగ్గర నుంచి చీప్గా ఉంటుంది అలా ఆలోచించాను. కానీ ఏంటంటే మనం ఎంత సేవ చేస్తున్నాం, వాళ్ళ దగ్గర నుంచి ఏ పెళ్ళికైనా పేరెంటానికైనా వెళ్తే అట్లీస్ట్ ఒక 100 రూపీస్ అన్నా ఎవరి చేతిలో అన్నా పెడుతున్నాం కదండి. అది ఆలోచించాను. ఆలోచించి ఒక 200 చొప్పున పెట్టుకున్నామండి. ఇందులో కొంతమంది అయితే మనీ వేశారు, ఇంకా కొంతమంది వేయలేదు. ఇస్తామండి అని చెప్పి అన్నారు. ఈ లోపల నాకు ఫ్లిప్కార్ట్లో కొంచెం అంటే ఈ షాప్కి వచ్చాను. ఈ షాప్కి వచ్చి చూశాను కాస్ట్లు. నేను యూనిఫామ్ తోటి వెళ్ళేసరికి వాళ్ళకి అర్థమైందండి, మేడం మీరు అంగన్వాడీ టీచర్ అంటే మా జీతం తగ్గట్టు మాకు ఎన్ని ఖర్చులు ఉంటాయో తెలుసు, ఆ జీతంలోనే మేము కుటుంబాన్ని నడిపించుకోవాలి కాబట్టి వాళ్ళు ఓకే అని చెప్పి చూపించారు. చూపిస్తే చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే కనుక. ప్లాస్టిక్ ఐటమ్స్ కొన్ని ఒక 4000 5000 ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ప్లాస్టిక్ సూపర్గా ఉందండి. ఈ ఐటమ్ ఏరోప్లేన్ ఐటమ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎలా పడేసినా కూడా పగిలిపోయే ఐటమ్ అయితే కాదండి, చాలా బాగుంది. ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఈ ఉత్తల పక్కది ఎల్లో కలర్లో ఉంది, నేను పట్టుకున్నది కాకుండా అదైతే కనుక కొంచెం అంత మంచి ప్లాస్టిక్ అయితే కాదు. మన డబ్బు అదే పిండి కొద్దీ రొట్టి అంటారు కదా, అలానే ఉంది. ఈ ఐటెం అయితే మాత్రం సూపర్గా ఉందండి. ఇలాంటి ఐటమ్స్ అయితే కొనాలని నేను, ఎందుకంటే మెత్తగా ఉందండి. పిల్లలు పట్టుకుంటే వాళ్ళకి ఏమీ చేతులకే కాదు కాళ్ళకే కాదు ఏవి కూడా గీరుకోకుండా ఉండే ఐటెం అయితే మాత్రం బాగుందండి. నెక్స్ట్ ఇంకా డ్రెస్సులే కాదు, పుట్టినరోజు పార్టీ వేర్కి ఇవన్నీ కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ కూడా ఎవరైనా మనకు గిఫ్ట్ ఐటమ్స్ ఇవ్వడానికి కూడా చాలా బాగుందండి. అలానే వేరే వేరే హాస్పిటల్లో, మమతా హాస్పిటల్లో కొన్ని కొన్ని హాస్పిటల్ నుంచి చూపించుకుని వచ్చిన బాలింతలకి ఇక్కడ డిస్కౌంట్ అయితే ఉందండి. ఓకేనండి, నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ షాప్ అయితే అడ్రస్ అయితే బేబీ వరల్డ్ అండి. మాకు తుని ధనలక్ష్మి జ్యువెలర్స్, అలానే వైభవ్ జ్యువెలర్స్, శుభం గ్రాండ్ ఎదురుగానే ఉందండి. ఓకేనండి, ఒకసారి విజిట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్ అండి. Bye bye, good night.